హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Anjali foodado. So Vinayaka Chavithi second day నేను ఎక్కడెక్కడికి వెళ్ళానో ఈరోజు వ్లాగ్లో మీ అందరికైతే షేర్ చేస్తాను. నిన్న షేర్ చేసిన వీడియోలో నల్లపాడులో ఉన్న అడవిలో వినాయకుడిని అయితే మీ అందరికైతే షేర్ చేశాను. సో అడవి థీమ్తో వినాయకుడిని అయితే చాలా చక్కగా అయితే చేశారు. ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసేయండి. అండ్ తప్పకుండా మీరు కూడా విజిట్ చేయాల్సిన మోస్ట్ మోస్ట్ ప్లేస్ అనమాట ఈ వినాయక చవితికి సందర్భంగా. సో ఇప్పుడు నల్లపాడు మెయిన్ రోడ్ దగ్గర ఉన్న వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాను. అండ్ ఈ వినాయకుడు అయితే చాలా అంటే చాలా అందంగా ఉన్నారు. అండ్ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మీరు ఎదురుగా చూస్తున్నారు కదండి, వినాయకుడు కళ్ళు మూసి కళ్ళు అయితే తెరుస్తున్నారు. అండ్ చాలా బాగుంది. అండ్ అలానే పైన శివుడు అయితే అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. అండ్ కొత్త థీమ్తో అయితే వీళ్ళైతే చాలా బాగా పెట్టారు. అండ్ ఈ ఇయరే కాకుండా ప్రతి ఇయర్ వీళ్ళు చాలా చక్కగా అలంకరణ అయితే చేస్తారు. అండ్ కొత్త థీమ్తో వీళ్ళైతే వస్తారు. సెప్టెంబర్ పదిహేడవ తారీఖున annadanama అయితే జరుగుతుంది ఇక్కడ బాలాపూర్ గణేష్ అనమాట. సో మీరు కూడా తప్పకుండా వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. పంతొమ్మిదో తారీఖు అయితే లడ్డు వేలంపాట. అండ్ పదహారవ సంవత్సరం లక్ష్మీ గణపతి యూత్ వాళ్ళైతే నల్లచెరువు మెయిన్ రోడ్ అయితే అంగరంగ వైభవంగా అయితే చేస్తున్నారు. సో మీరు కూడా తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. దీని పక్కనే మనకి ఇంకొక స్వామివారు అయితే ఉన్నారు, వినాయకుడు స్వామివారు. అండ్ మీరు ఈ ప్లేస్కి వెళ్తే నియర్గా ఫోర్ టు ఫైవ్ వినాయకుడి bommalu అయితే చూడొచ్చు. సో ఇవన్నీ మనకి నల్లచెరువు మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. నేను వచ్చేసి ఇంకొక గణేషుని అయితే చూడడానికి అయితే వచ్చేసాను. అండ్ చూస్తున్నారు కదండి, ఈ గణేశుడు అయితే చాలా పెద్ద గణేశుడు, నల్లచెరువు మెయిన్ రోడ్ మీద ఉంటుంది. అండ్ దీని డీటెయిల్స్ మొత్తం కూడా నేను షేర్ చేస్తాను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో. సో మీరు ఎదురుగా చూస్తున్నట్టయితే మెయిన్ రోడ్ మీద మనకి కనిపిస్తూ ఉంటుంది. పైన వచ్చేసి వెంకటేశ్వర స్వామి బొమ్మ అండ్ కింద వచ్చేసి వినాయకుడు. అండ్ మీలో ఎంతమంది ఈ నల్లచెరువు వినాయకుడిని చూసారో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే పండగ రోజే అయితే వెళ్ళాను స్వామివారిని చూడడానికి. అండ్ ప్రతి ఇయర్ వీళ్ళైతే చాలా బాగా చేస్తారు. అండ్ ఈ ఇయర్ కూడా చాలా బాగా అలంకరణం అండ్ బొమ్మ కూడా చాలా బాగుంది. సో మీరు కూడా తప్పకుండా వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. అండ్ ఇంకా చాలా ప్లేసెస్ అయితే మీ అందరికీ షేర్ చేస్తాను. మీరైతే త్వర త్వరగా వెళ్ళి స్వామివారిని అయితే చూసేయండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో ఇంకొన్ని వినాయకుని bommalu అయితే మీ అందరికీ షేర్ చేస్తాను. కొత్త కొత్త ప్లేసెస్లో ఇలా కొత్త వినాయకుల్ని అయితే చాలా బాగా చేశారు. అండ్ ఆ వినాయకుడి దర్శనం అయిపోయిన తర్వాత ఎదురుగా ఉన్న సైడ్కి అయితే వచ్చేసి మేము ఇంకొక గణేశుడి దగ్గరికి వెళ్తే వెళ్తున్నాము. మనకి చూస్తున్నట్టయితే మెయిన్ రోడ్ మీదే ఫుల్గా లైటింగ్ వేసి వేశారు. మనకి ఎటువంటి డౌట్ అనేది ఉండదు ఎలా వెళ్ళాలి అని చెప్పేసి. నల్లచెరువు మెయిన్ రోడ్ మీదే మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ గణేశుడు స్పెషల్ వచ్చేసి మట్టితో చేశారు వినాయకుడు బొమ్మ అని చెప్పేసి. అండ్ ప్రతి ఇయర్ వీళ్ళైతే మట్టితోనే వినాయకుడిని అయితే చేయిస్తారు. నేను ఇది వచ్చేసి సెకండ్ ఇయర్ ఈ ఏరియాకి వెళ్ళడం. సో లాస్ట్ టైం కూడా వెళ్ళాను. అండ్ మీరు కూడా స్వామివారిని అయితే దర్శనం చేసేసుకోండి. కొత్త థీమ్తో అయితే చాలా బాగున్నాయి. అండ్ గుంటూరులో ఇంకా మంచి మంచి ప్లేసెస్లో మంచి మంచి బొమ్మలు అయితే పెట్టారు. అండ్ అవన్నీ మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మీరైతే వెంటనే anjali foodado channel అయితే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి మీకు త్రీ గణేషులను అయితే చూపించాను. సో నెక్స్ట్ వ్లాగ్లో మరో నెక్స్ట్ వీడియోతో అయితే వచ్చేస్తాను. Hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget to press the bell icon for more updates. Until then keep watching Anjali foodado for more videos. Stay tuned guys. Thanks for watching. Bye bye.